మీరు ఒకసారి రండి. మీరు మీ పేరు చెప్పండి.
కుకే వెంకటరమణ అండి, కుకే వెంకటరమణ.
ఏదండి? కొంచెం వెంకటరమణ గారు, ఇక్కడ ఆలయానికి మీరు
నేను కమిటీ
ఇటు చూడమనండి, ఇటు చూడమనండి.
ఇప్పుడు ఇప్పుడు ఈ ఆలయ సభ్యులు అయినటువంటి కమిటీ సభ్యులు వెంకటరమణ గారు ఈ యొక్క గుడి కోసం మనకి తెలియజేస్తారు ఒక విషయం.
ఇది తొమ్మిది వేల సంవత్సరాల చరిత్ర గల గుడి అండి ఇది. ఇక్కడ కోరికలు ఏడు వారాలు మనం ఏడు వారాలు తిరిగితే అండి, ఏడో వారంలో తప్పకుండా కోరిక తీరుతుందండి. ఈ దేవుడు కూడా అండి, పిల్లోడైతే పిల్లోడు అంటాడు, పెద్దోడైతే పెద్దోడు పంపడతాడండి. ఈ వలస వాళ్ళు ఈయన దర్శనం దర్శ ఈయన దర్శనం చేసుకున్న వారు ఎవరు కూడా అండి, ప్రతి ఒక్కరు మళ్ళీ ఇంకొక ఏడు వారాలు కోరుకుంటున్నారండి ఇక్కడ రానాకి. బాగుందండి. మీరు ఎక్కడి నుంచి వచ్చారు, చాలా మీ అందరికీ సంతోషం అండి బాబు.
హరే కృష్ణ హరే రామ.
హరే కృష్ణ హరే రామ.
మరి ఆలయ కమిటీ పెద్దలైనటువంటి వెంకటరమణ గారు తెలియజేసిన విధంగా తొమ్మిది వేల సంవత్సరాలు చరిత్ర కలిగినటువంటి ఆలయం, తొమ్మిది వేల సంవత్సరాలు చరిత్ర కలిగినటువంటి ఆలయం ఇది. మన పూర్వజన్మ సుకృతం, దేవతలతో నిర్మితం చేయబడినటువంటి ఆలయంగా ప్రసిద్ధికెక్కింది శాస్త్రాలలో. ఈ ఉభయ రాష్ట్రాల్లో కూడా మొట్టమొదటి తొలి తిరుపతిగా ఇది ప్రపంచంలోనే ఒక ప్రఖ్యాత కాంచినటువంటి మహాశక్తివంతమైనటువంటి దేవాలయం. మనకు చాలా దగ్గరగా ఉన్నాము, కానీ ఎప్పుడు కాకినాడ నుంచి కానీ యానం నుంచి కానీ చాలా మందికి తెలియదు. ఈరోజు భగవంతుడు.